ఐక్యతే మాదిగా మాదిగా ఉపకురాల ఐక్యత అన్న మాకు టైం ఎంత సేపు దాని ప్రకారమే మాట్లాడతాం దయచేసి ఏం అనుకోవద్దు ఎవరు కూడా ఎందుకంటే సోమన్నకి సోమన్ రంగ మైక్ ఇచ్చి అనుకో ఎక్కువ సేపు ఆడతాడు ఎక్కువ సేపు మాట్లాడతాడు ఎక్కువ సంతోషం చాలా సంతోషం నేను ఇంకా ధైర్యంగా మాట్లాడతాం ముఖ్యంగా కూడా నేను అది చెప్తాందుకే వచ్చిన ఈ వేదిక మీదికైతే మా కాశ్యమన్నా మా సామేలన్నా మా సోమన్నా మా విదేశం అన్నా ఇట్లా మా రాజ నర్సన్నా ఇట్లా అందరూ మాట్లాడుతా అంటే ఈ వేదిక మీదకి నాది ఇంకొక కోణం కాదు ఏదైతే సామాజిక న్యాయమై ఉంటదో ఉంటుందో ఏదైతే సమన్యమై అయితే ఉంటదో దానిపైన సుక్కరాము నడిసే పాట ఉంటది ముఖ్యంగా ఎంజి కాలేజ్ అవతల ఉన్నటువంటి ప్రజలంతా కూడా నా మాదిగ మాదిగ ఉపకులాల సోదరులంతా కూడా లోపలికి విజ్ఞప్తి చేస్తా ముఖ్యంగా వీరేశన్నకు ఇంత గొప్ప వేదిక కలిగించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల పైన గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం నడుపుతున్నటువంటి మంద కృష్ణన్న మీరందరూ సప్పట్లు కొడుతూ పాట పాడతా లేకపోతే పాడ అయితే ఇక్కడ చాలా మంది జర జరసేపు జనసేపు జరుగుతాము అది కానీ మళ్ళీ దొరుకుతుందో దొరుకుతుంది ఇట్లా నేనేమంటా నేను పాట మీద రాసిన పాట మా సోమన్న మీద కాదు నేను పాట మీద పాట రాసిన గద్దారన్న మీద కాదు నేను పాట మీద పాట రాసిన గోరె టెంకన్న మీద కాదు ఎందుకు అంటే ఇదే సోమన్న పాట రోజు నా ముట్టికుండ షెడ్డికి పొక్కలు వై కూసుంటే నేను బొంత దారం కట్టుకొని వేదిక మీద ముంగల కూర్చొని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి కొన్ని సందర్భాలలో బాధ అనిపించింది అందుకే రాసిన తప్ప వ్యక్తిగతంగా సోమన్న నాకు శత్రువు నాకేం శత్రువు కాడు నా ముందల వరుసలు ఉన్నటువంటి నా గురువు దాంట్లో డౌటే లేదు ఏ రకరకాల ఏ విధ

ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాయి వేదిక మించి నిజంగా మా ఎర్ర రూపాలన్న బతుకుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు మా ఏబూరి సోన కావచ్చు మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు బై మనకి ఎట్లా లేదో మనం ఒకసారి సిగ్గి తెచ్చుకోవాలి అలా అంతా వాడు అంటాడు అరే మాకు సభ్యత్వం ఉన్నది మాకు సంస్కారం ఉన్నది ఏ ఒక్క రోజు కూడా నేను మాట్లాడలే గోరటం కన్నా పర్సనాల విషయాలు నేను మాట్లాడినా పర్సనాల విషయాలు మాట్లాడినాను మా ఏ పురుషు అన్న పర్సనాల విషయాలు ఎట్లా మాట్లాడతారా సుఖరాము నరసింహ మాల పిల్లని పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా మా మాల పాట పాడకుండా నువ్వు మాదిగా పాట పాడతావనంటే కులానికి కూడా మనిషి తిన తిండికి కూడా కులాన్ని ఎంటగడుతున్నావు అంటే బడివే అరే ఓ ముండా కొడక నువ్వు మరి బావి నిజంగా ఇది గుర్తు పెట్టుకోవాలి సుక్కరామ నరస ఎక్కువతో పనిలేదు సుక్కరాం ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు ఇంకొక విషయం నిన్న మొన్న ఆడోడు కోస్తే ఇంచుముంచు ఏనుగులే కుట్టడు పట్టుకొని వాడు సౌతాను మాట్లాడుతు అదనేమన్నా కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి పంచాయతీలు లేవు వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయతీలు ఉన్నాయి గూటం దెబ్బల గుంపరు చూడు గూడము గూడము గదిల మీద మాల గెద్దని అంటారేం రా సమస్త ప్రజల గెద్దర్ని కొట్టును సరికి వెళ్తే వరకు చప్పట్ సమస్త ప్రజల గెద్ద ఇలా మాల గద్దర్ని వేస్తారు పైన అర్థం కాదు భూమికి పచ్చని రంగే చేసుకొని కలెకూరు ప్రసాద్ వేసేటటువంటి మాలబిడ్డ వర్గీకరణకు మద్దతు తెలుపుకుంటా నిశ్శబ్దంగా ఉన్నాడు ఈ ఆయన ప్రేక్షకుని చేసుకుంటారు నిన్న మన చనిపోయినటువంటి సాయి చంద్రన్న ఎవడు చెప్పిండు రమేం తక్కువ జాతోళ్ళని ఏడా రాసిండు మీరు ఎక్కువ కుల పోలని అరే ఒక్క మాలకులం గురించి వాళ్ళే బయలుకు మాలలో అంట కట్టి వాళ్ళకు ఉన్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు నాకు అర్థం కాదు నెల్లాయి పాటతో కళ్ళాలేసి తన్ను తువ్వు రేగిస్తామో తన్ను తువ్వు తన్ను ఉన్నటువంటి మాదిగలంతా మాది ఉపకులంతా ఏమైతారు మీరు ఏం చెప్తారు వాడు పాడ మా విదేశాన్ని అసూట పోయినాక నన్ను తిట్టుకుంటే పర్వాలేదు కానీ మీరేం చెప్తారు వాడత వర్గీకరణ కట్టు పడితే అరే మందు పాతారా ఇప్పుడు తమ చైతన్యం

సమాజంలో పలానోళ్ళు అంటరానోళ్ళు అని చెప్పి మూతికి ముంతా ముడ్డికి గంప కట్టి ఊరవతలకి నెట్టేస్తే కూడా కబర్దార్ బిడ్డ ఇది గుర్తుపెట్టుకోవాలి సబ్బండ్ కులాలు ఊరవతలికి నన్ను ఎవడు ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి మాలలు కావచ్చు మాదిగలు కావచ్చు సుక్కరాం నరసయ్య మాలల కోసము మాదిగల కోసము పాట వాడుతాడు కాదు సమనాయం ఎక్కడుంటే అక్కడ పాట వాడతాడు నన్ను కులాల గురింతకు మీ దండం పెడతా మీ కాళ్ళు ముక్తా నన్ను కులాల గురుంత రి న్యాయం ఎక్కడుంటే అక్కడ పాట వాడతాడు సుక్కరాం నరస కాబట్టి అలాంటి జీవితాన్ని అనుభవిస్తా ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధం చట్టబద్ధమైనటువంటి పరం కాబట్టి ముఖ్యంగా నేను దేన్ని నమ్ముతా అంటే నేను నక్సలిజాన్ని నమ్ముతా కాబట్టి నేను తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ నమ్ముతాను కాబట్టి బాబాసాహెబ్ విషయానికి వస్తే సమన్యాయంలో భాగం నక్సలిజానికి వస్తే ఇవ్వంది వాడు తినడం అనేది న్యాయం కాబట్టి ఆ రెండు కోణాలను పట్టుకొని ఇది న్యాయబద్ధమైనటువంటి యుద్ధంగా పట్టుకొని నేను పాట వచ్చిన అంతకు మించి రామణ్య ఏమి ఆశించ రాలేదు ఈ అవకాశం కల్పించినటువంటి మా వీరేషన్నకు ముఖ్యంగా నేనున్నాను గుర్తు చేసినటువంటి మా చిట్టాల దేవదాసానకు నేను మనసు పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను